గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కలెక్టర్ గారు నేను సార్ రైతులు కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని చెప్తే గౌరవ ముఖ్యమంత్రి గారు 20 లక్షలు రావూరు గ్రామానికి ఇస్తే, నిన్న ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఆల్రెడీ 5,000 ఎకరాలు అక్వైర్ చేసి వాళ్ళకి ఇచ్చానని చెబుతా ఉంటే ప్రజల్ని ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నాడో మన అందరం కూడా ఒకసారి ఆలోచించాలి. కరేడు ప్రాంత రైతులందరినీ కూడా మళ్ళీ కూర్చోబెడతాం. ఏవైతే ప్రభుత్వం ఆ కలెక్టర్ గారు ఇచ్చిన ఈరోజు ఆ మార్కెట్ వాల్యూ ప్రకారం రేట్లు ఉన్నాయో వాటిని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. తప్పకుండా కరేడు రైతులకు న్యాయం చేసే బాధ్యత ఈ ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి రైతులు ఎవరూ కూడా అపోహలకు గురి కావాల్సిన అవసరం లేదని చెప్పి మరలా కూడా చెబుతా ఉన్నాం. తప్పకుండా కరేడు రైతులకు న్యాయం చేసే వరకు నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి వాళ్ళకి కంపల్సరీగా న్యాయం చేసే వరకు మా పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కలెక్టర్ గారు కూడా క్లియర్గా 4800 ఎకరాలే భూసేకరణ అని చెప్పి క్లియర్గా చెప్పడం కూడా జరిగిందంటే ఈ ప్రభుత్వానికి రైతుల సమస్యల్ని చూసి మళ్ళా ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోద్దే కానీ మీలాగా బుల్డోజ్ చేసి వేరుశనగ పొలాలు తొక్కిచ్చో లేకపోతే పంట పొలాలు తొక్కిచ్చో లేకపోతే ఇల్లు కూలగొట్టో మళ్ళా నిర్మించే ప్రభుత్వం ఈ ప్రభుత్వం కదా. అవన్నీ మీరు చేశారు కాబట్టి మీరు ఈరోజు 11 సీట్లు కూర్చోబెట్టారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.